హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మాది అయితే ఈరోజు పెళ్లి రోజు అనమాట. మేమైతే ఇంతవరకు కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు కూడా చెప్పుకోలేదు. తన ఇంట్లో నేను ఇంట్లో ఉన్నాను అనమాట. Happy marriage life Glory Glory.
అయ్యమ్మ, ఏమమ్మా?
నేను ఇంట్లో ఉన్నాను అనమాట. Happy marriage life Glory Glory.
అయ్యమ్మ, ఏ
Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మేమైతే కూడా బాగానే ఉన్నాం ఫ్రెండ్స్. సో అందరికీ వచ్చేసి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఓమా నువ్వు కనపడతావా? అయితే కూర్చుంటానండి, ఓకేనా?
హాయ్ చెప్పు.
ఇప్పుడు చెప్పు మళ్ళీ హాయ్. కనపడుతున్నా కనపడుతుంది. బాగున్నది నీ డ్రెస్ కానీ బాగున్నది.
ఇది చూపి, డ్రెస్ చూపి, డ్రెస్ చూపి.
నువ్వు ఉంటే కనుక ఈరోజు వచ్చేసి మా పెళ్లి రోజు ఫ్రెండ్స్. ఎన్నెళ్ళ?
నిండా ఐదేళ్ళు, ఆరులేక పడుతుంది.
ఐదు అయిపోయి ఆరులేక పడినా. సో మొత్తానికి సక్సెస్ఫుల్గా ఐదు సంవత్సరాలు అయితే కంప్లీట్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు మళ్ళీ ఆరు సంవత్సరంలోకి ఎంట్రీ. సో దాన్ని ఏమో అంటారు, పెళ్లి రోజు శుభాకాంక్షలు బేబీ.
నీకు కూడా వినా
ఏడు నాయనా బయటి పోమంటుంది.
ఏడుదమ్మా, గంట కొడుతున్నారు కదా ఐస్ క్రీమ్.
సో ఏది ఏమైతే ఏం ఫ్రెండ్స్, మొత్తానికైతే ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. ఏమో ఇంకా కొన్ని అయితే మాత్రం కొన్ని షేర్ చేసుకుంటాం పాత.
జ్ఞాపకాలు
సో ఎవరు అంత ఈజీగా ఉండవు, అన్నీ ఉంటాయి. హ్యాపీ, సాడ్, అదే మంచి చెడు, సంతోషం, బాధ అన్నీ ఉంటాయి.
బా బాగా
సో హ్యాపీగా ఉండండి అంతే, ఏం చెప్తాం ఇంకా.
అప్పుడప్పుడే కొట్లాడతాము, అప్పుడప్పుడే మరి మాట్లాడతాము.
సో మొత్తానికైతే ఇంకోటి మెయిన్ మేము చెప్పేది మర్చిపోయినా, గ్లోరా క్యాట్వే
గ్లోరక్క అవతల వేరే
ప్రశస్త, ఈరోజు ఎవరు పుట్టినరోజు మరి?
ప్రశస్త ఉండు.
ఎవరు పుట్టినరోజు ఈరోజు?
మీరా? మీరు కాదా?
కాదు, మరి ఎవరిది?
అత్తది.
ఆ బర్త్డే కాదు, పెళ్లి రోజు.
పెళ్లి రోజా?
పెళ్లి రోజు అంటే ప్రశస్తకి ఇంకా ఒకటి షాక్ చెప్పింది అనమాట. పెళ్లి రోజు అంటే అర్థం కాదు కదా ప్రశస్తకి. ఆ గ్లోరత్త పెళ్ళి అంట మరి.
అమ్మా జరుగు మరి. సో మొత్తానికైతే కనుక సో కేక్ తెచ్చింది ఫ్రెండ్స్ గ్లోరీ. మాకు కూడా తెలియదు ఎప్పుడు తెచ్చేదను, మొత్తానికైతే తెచ్చింది.
Happy birthday to you.
So <laughs> happy birthday.
Much, much, much later.
ఆడున్నది మరి అది
ఏది
కేక్ ఇస్తాను. హాయ్ బాబు,
ఏయ్ అయినా అవతల అన్ని రెడీ చేసి పెట్టారు మీ పాప. పోదాంరా.
కేక్ ఈడు ఉన్నది కదా, కేక్ అని తీసుకో మరి.
కేక్ తెస్తావు.
Go.
బాగుండదులే.
B B.
అవు పీపీ తప్పని బయలుపోయేది కదా. ఓ
బీబీ.
అవ్వ.
ఇది గ్లో గ్లోరీ తన సొంత దుడ్లతో తీసుకొని వచ్చేదే. అంతేకాకుండా అవతలంతా డెకరేషన్ చేసేది పీపీలతోన. పదం రండి, అందరూ ఆడే ఉన్నారు. రా మమ్మీ,
చలో.
పీపీరా తీసుకురా మరి రా. రండి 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 పిల్లలు. అత్త పీపీ ఇచ్చలేదు కదా నీకు, అన్ని అవతలు తీసుకొని పోయి కదా, ఇచ్చలేదు. గిడి గుట్లో పెట్టినట్టుంటుంది చూడు గ్లోరీ, గుట్లో పెట్టాను చూడుగా. అవును, నన్ను ఒకటి అడగడం మర్చిపోయినా, కేక్ తీసుకొని వచ్చావు మా కోసము, నీకు దుడ్లు పాపం కదా గ్లోరీ.
నాన్న తమ్ముడు తెస్తుంది కృపగాడు.
గ్లోరీ గ్లోరీ ట్రై పడదే గ్లోరీ వచ్చిందా?
తమ్ముడు వస్తాడు. చూపి మీ అరల్ని.
బట్ నువ్వు
చూపి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మాది అయితే ఈరోజు పెళ్లి రోజు అనమాట. మేమైతే ఇదివరకు కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు కూడా చెప్పుకోలేదు. ఇద్దరు సేమియా చేసుకొని తన ఇంట్లో నేను ఇంట్లో ఉన్నాం అనమాట. Happy marriage life Glory. Glory
అయ్యా అమ్మ, ఏమమ్మా మీ సంతోషంలో నన్ను ఇన్వాల్వ్ చేశారు?
happy marriage life Bharathi. నీకు కూడా ఎప్పుడో ఒకసారి పెళ్లి జరుగుతుంది గ్లోరీ, నీకు కూడా ఖచ్చితంగా మా ఇద్దరు కలిసి చెప్తాము.
మీరు మీరు నన్ను ఊరికే ప్రేక్షకుని.
ఎప్పటికైనా మామే ఫస్ట్ నీకు చెప్పాల్సింది, అది మాత్రం గుర్తుపెట్టుకో. పాయాలి వల్లే పిల్లలు పాపం కేక్ కేక్ అంటున్నారు. రండి మా ముగ్గురు, మా నలుగురు వస్తే మీరు తిందరండి.
పదండి.
Friends good good evening. Sir good afternoon, good morning. Time ఏడుంది కదా. సర్లేండి, అందరికీ గుడ్ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ కూడా కాలేదు. అదే అనమాట, ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిందంటే నమ్మలేకపోతున్నాము. సో మంచి అలా కన్ఫ్యూజన్, ఆనందం, సంతోషం, బాధలోనే ఐదు సంవత్సరాలు గడిచిపోయిందంటే చాలా వండర్ అనిపిస్తుంది. సో ఎనీవే సెలబ్రేట్ అంతే. అలానే
పెట్టాలంతా రావు రావై రవి.
తర్వాత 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 చేసుకుందాం.
ఇయర్ బడ్స్ తీమన్నాను.
పోయే.
హ్యాపీ బర్త్డే కాదు ప్రశస్త.
అందరు కవర్ అవుతామా?
కేక్ ఉంటే బర్త్డేనే ఇంకా, అంతే కదా. కేక్ ఉంటే బర్త్డే.
స్ప్రే ఎవరు కొడతారు?
ఓకే ఎట్లా
సూర్య కనిపిస్తుంది.
తిరిగిపోతుందా? ఏ టేబుల్ మీద కనబడుతుందా? అంతేలే
నీకే ఇస్తాను.
Happy
Marriage day both of you. ఆ మంచి కళ్ళ ప్రాతలు కొట్టాడు.
అంతేలే. Happy marriage.
Happy marriage.
రాశాడు డే ఎగరగొట్టాడు.
యా
both
ఆఫ్ you
సరిపోలే
ప్రశస్త
పనిచేయదులే.
ఇది బొమ్మ పడతావు
కాదు,
మీ ఇద్దరు కలిసి కట్ చేయండి.
నలుగురు వేద్దాం.
దీని మీద ఏమన్నా పడుతుంది బూడిద? అది అది పడదు కదా,
ఏం పడదు.
అది పడదులే.
అది తీసుకో స్ప్రే కేక్ మీద పడితే మాత్రం కొట్టద్దు గ్లోరీ.
నువ్వు అట్ట కొడతావా?
అది ఆరిపోయినా కొట్టండి.
కొట్టు కొట్టు బాగా వాడు కొడతాడు.
Ready one two three. ఏ ఏం డైరెక్ట్ అంతేనా? ఏం మనం మాట్లాడతారు పర్లేదు.
చెప్పండి, మళ్ళీ మాట్లాడండి. నేను అప్పుడే మాట్లాడినా అప్పుడే కాబట్టి ఇంకా మీరు ఎంట్రీ ఎంట్రీ నేను
ఇది అయిపోయినాక మాట్లాడదాం.
రా, నన్ను ఎత్తుకుంటావా?
ఇచ్చినాను, మాట్లాడండి మీరు.
ఇది అంటించినాక మాట్లాడదాంలేండి.
తిందాము తిందాం.
సరేలే.
నేను అంటిస్తున్నాను, మీరు కొయ్యండి.
హ్యాపీ బర్త్డే
యాభై నువ్వు చేయి పట్టుకో, ఇద్దరు కలిసి అంటిస్తాం. వాళ్ళ వాళ్ళు కట్టు వస్తారు.
హ్యాపీ బర్త్డే.
యాభై నువ్వు చేయి పట్టుకో, ఇద్దరు కలిసి అంటిస్తాం. వాళ్ళ వాళ్ళు కట్టు వస్తారు.
బాగుండలే.
ఎలా కొయ్యండి అమ్మా.
చాలా సార్లు సర్ప్రైజ్ మాత్రం ఖచ్చితంగా ఇస్తుంది. ఫేస్ దూరం పెట్టుకొని కట్ చేసుకుని ఎప్పుడైనా, ఎందుకంటే మాకు కేకులు కట్ చేసి కట్ చేసి మాకు అలవాటు కాబట్టి మాకు తెలిసిపోయింది అనమాట. ఇలా ఉన్నాం అనుకోండి ఒక్కోసారి ఫైరింగ్ చాలా ఫాస్ట్గా వస్తుంది.
ఏ అప్పుడే అంత చక్కన అంటుకున్నది తప్పుకొని
అది ఎంతసేపు వస్తుంది మరి?
అంతే
పట్టుకొని నలుగురు పట్టుకొని పోయండి ఇంకా.
లేదు.
లేదు అందరు పోయండి,
మీ ఇద్దరు అలా
మీ ఇద్దరు పోయినా మనం ఇట్లా పట్టుకుంటాంలే.
అందరు పట్టుకోండి.
అలా
అట్లా పట్టుకోండి అట్లనే.
ఎంతమంది పట్టుకునేకున్నది కత్త చిన్నగా.
అలా ఓకే, ఒక హ్యాండ్ వేస్తాను నేను కూడా.
హ్యాపీ మ్యారేజ్ డే ఇద్దరికి.
నో
లేదు పడదులే.
చాలా కృప
చాలా చాలా చాలా.
చేతి మీద పడుతుంది.
మన ఎత్తుల తెల్లగా పైన
నేను అప్పుడే చెప్తా కదా లెక్క పై దీని మీద పడినట్టు నువ్వు తీసుకుని వచ్చానే.
అది ప్యాడ్ అడ్డం పెట్టాల, అది కింద వరసిన కాటన్. మీరే ఒకరికొకరు తినిపించుకోండి.
ఏ కేక్
ఫస్ట్ ఫస్ట్ నేను తినిపించుకోవాలి.
ఆగు మళ్ళీ ఇద్దరు ఒకేసారి తినిపిద్దరు. అలా రెడీ ఫ్రెండ్స్, కేక్ తింటున్నాము ఎందుకంటే
తిందు చెప్పుకోండి.
Happy marriage anniversary.
మనకు మనమే చెప్పుకోవాలా, ఎవరు మనకు చెప్పరా?
Same to you.
సరేలే.
పడుతా ప్రశస్త నీకు పడుతుంది.
కేక్ మాత్రం చాలా మెత్తగా చేసి బాగుందబ్బా.
ఆకలి మీద ఉన్నా మేము సగం సేపే పదులు స్టార్ట్ చేసాం, ఇప్పుడు అయింది.
అక్క నన్ను వినిపిస్తారా?
హ్యాపీ మ్యారేజ్ లైఫ్ భారతి బాగుంది.
ఏయ్.
మనమే చెప్పుకుంటాం గ్లోరీ, నువ్వు ఒకసారి అని చెప్తువే మాకు వీడియోలో.
అమ్మ ఇంతసేపు చెప్తూనే ఉంటాను కదా.
అయితే
తొక్కద్దమ్మా,
నాన్న
ఫస్ట్
తొక్కద్దు, ఏదో
నాన్న
పాప పెళ్ళైన తర్వాత మూడు సంవత్సరాలకి, మరి ఇప్పుడు ఐదు సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది.
అది
నెక్స్ట్ ఎవరు పుడతారో తెలియదు. ఫస్ట్ అయితే పాప హ్యాపీ. ఇంకా ఎదురు చూడాలి, ఇంకా రేపు నెల కావచ్చు, లేదంటే నెక్స్ట్ జూలై ఫస్ట్ వారంలోనైనా కానీ డెలివరీ అయితే ఖచ్చితంగా ఇక్కడ హాస్పిటల్కి వచ్చి రావాల్సిందే, అడ్మిట్ కావాల్సిందే అని చెప్పింది అనమాట మేడము.
అట్లా వచ్చేద్దాం.
రేపు వారము ఛీ, రేపు నెల ఫస్ట్ వారం అయితే పోవాలా, డేట్ ఇస్తానని చెప్పింది మేడం. అయితే ఎట్లయితుందో ఏమో, భయం అవుతుంది కొంచెం.
నెక్స్ట్ ఎవరితో జరుపుకుంటారో మ్యారేజ్ డే ఇక కొడుకో బిడ్డ
ఏం
నెక్స్ట్ ఎవరు వస్తారో.
చాలుగా.
ఇప్పుడైతే పాప ఉంది, నెక్స్ట్ కొడుకు రావాలని కోరుకుంటాం అంతే. కోరుకునే వరకు ఒకటే మంది, కానీ దేవుడు ఇవ్వాలి కదా అంతే.
ఏ అంతే, ఎవరైనా ఓకే చాలు.
సో ఈ పెళ్లి రోజుకి గిఫ్ట్లు ఏం లేవు, దయచేసి క్షమించగలరు, ఎందుకంటే డబ్బులు లేవు.
వాళ్ళకి అర్థం చేసుకోవాలి.
అయ్యో, ఎవరు గిఫ్ట్లు ఏం అడగలేంలే.
ఏం ప్రేమలో ఏమందు
మీరేం అడగలేరు, మేము తెస్తుంటే అప్పుడు ఇప్పుడు తేలేదని చెప్తున్నాం.
మనం బాగుంటే అదే చాలు, అదే పెద్ద గిఫ్ట్ అనుకోవాలి అంతే.
ఇవి కొత్త డ్రెస్సులుగా గిఫ్ట్ కాదా ఇవి?
అవి గ్లో
అంటే మీ బాబు ఇచ్చింది మీరు కాదు.
ఏదో ఒకటి ఫీల్ కావాలంటే మేమే కదా
గ్లోరాకి తె-
రాలేదు గ్లోరా మేమనేది నాన్న తెచ్చిన గిఫ్ట్ అని కూడా వీడియో కూడా పెట్టాము మేము.
మొత్తానికి ఇచ్చింది. మరి ఎవరో మరి గ్లోరాకి ఎవరు ఇంకా
గ్లోరా కంటే మా ఆడపిల్ల, మీరు తెచ్చేది వేరు.
అంత లేదు, ఇంకా అందరూ ఒక్కొక్కటి తేవాలంటే ఇంకా
గ్లోరీ మా మా మీరు తెచ్చినట్లే మేము తెచ్చినట్లు మరి
నువ్వు పెళ్లి రోజు కానీ తెచ్చలేవు కదా, ఊరు అట్లా అర్జెంట్ అయిపోయా.
ఏదో ఒక ఫంక్షన్ ఉంటుందని తెచ్చేది ఇంకా అంతే.
ఉన్నప్పుడు తినేది మీరే, లేనప్పుడు తినేది మీరే.
మేము కూడా అదే అంటాం కదా గ్లోరీ.
ఫ్రెండ్స్ డ్రెస్సులు గిఫ్టే, ఈ డ్రెస్సులు గిఫ్టే అనమాట. ఇప్పుడు మీరు మాకేం గిఫ్ట్ ఇచ్చినారు? పెళ్లిది యానివర్సరీ మా కోటిన వాళ్ళకి కాదా?
మేము కేక్ తెప్పించామే, మేము కేక్ తెప్పించామే.
మరి మాకేం అంతే, మేము డ్రెస్ ఇచ్చినాము. మా డ్రెస్సులు మేమే కొనుక్కొని మేమే వేసుకుంటే మళ్ళీ మేమే రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలంటే అది కరెక్ట్ కాదనమాట.
అవును, ఇప్పుడు మేము కేక్ తెప్పించామే. నేను ప్రేమలక్క కేక్ తెప్పించినట్లు అంటే గ్లోరీ తెచ్చిన డ్రెస్సులు మాకే సంబంధం అండి కదా మా బావ.
ఇద్దరికి
ఇప్పుడు గ్లోరీ తెచ్చిన కేక్ అయినా మాకు కూడా సంబంధమే అంతే.
మరి నిన్న నిన్న సంవత్సరం ఏమి ఇచ్చిండ్రు, మాకేం గిఫ్ట్ అప్పుడు మామయ్య?
ఎప్పుడు వీళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఎప్పుడైనా వీడియో చూసినారు చెప్పండి? మేము ఇచ్చేదే ఏమైనా సహజంగానే.
ఇంకోసారి చూద్దాంలే, నెక్స్ట్
నెక్స్ట్ మీరు ఊహించిన
సో అదే
సంవత్సరం చూద్దాం.
గిఫ్ట్
అనమాట.
ఇది అయిపోయింది ఇంకా
ఇస్తాంలేండి.
సైలెంట్గా ఉన్నాం ఎందుకు లేని, ఇప్పుడు చూడు బయట పడింది చూడండి.
నెక్స్ట్ సంవత్సరం
గిఫ్ట్ అన్నప్పుడు మేము మాట్లాడితే అన్ని బయటకు వస్తాయి, వద్దులే అవన్నీ ఏమి ఇంకా.
That's it బరీ.
నాయన లేడు, బయటికి వెళ్ళా. పిల్లలకి అందరూ పంచుదాం పా కేక్.
పిల్లలకు పడుతుంది
నేను పని చేస్తా.
నువ్వు పంచేస్తావా?
ఈ ఎండకి ఎవరు ఉంటారు?
పంచాయతీ ముందర ఉంటుంది ఇలా.
ప్లేట్లు లేవాల్సి ఉంటుంది, పేపర్ ప్లేట్లు ఒక పది రూపాయలు ఇస్తే దాంట్లో పదహైదు ఇరవై వస్తాయి.
ఏమో నా ఐడియా రాలే.
సరేలే పిల్లలకి ఏంటంట మంచిది బయట ఉంటే.
నువ్వు పంచేస్తావా?